నమస్కారం. నా గురువు గారైన బ్రహ్మర్షి పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం ధ్యానం గురించి తెలుసుకుందాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే ఏదో చేయడం కాదు. ధ్యానం అంటే మనలోనికి మనం ప్రయాణం చేయడం. చేతులు, కాళ్ళు, కళ్ళు మూడింటిని లాక్ చేసి మనం శ్వాసపై ధ్యాస ఉంచాలి. శ్వాసను కావాలని గట్టిగా తీసుకోవడం కానీ గట్టిగా వదలడం కానీ చేయవద్దు. సహజ సిద్ధంగా మనలో జరిగే శ్వాసను మనం గమనించాలి. దీనికి ఏ కులము మతము అన్నది లేదు. అందరూ ప్రతి ఒక్కరూ చేయవచ్చు. బీద గొప్ప తేడా లేదు. శ్వాస ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ధ్యానం చేయవచ్చు. గౌతమ బుద్ధుడు రెండు వేల ఐదు వందల సంవత్సరంల క్రిందట ఈ ధ్యానాన్ని ఆనాపానసతి అని పాలీ భాషలో చెప్పేవారు. ఇప్పుడు మన గురువు గారు అయిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకుడైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా శ్వాస మీద ధ్యాస అని చెప్పారు. శ్వాస అంటే ఏదో కాదు, నిరంతరం మనలో జరిగేది. ఈ శ్వాస మనలో జరుగుతున్నందుకే మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. పతంజలి మహర్షి ధ్యానం గురించి ఒకే ఒక వాక్యంలో చెప్పారు. నిర్విషయ మనః ధ్యానం అన్నారు. అంటే మనసులో ఏ విషయాలు లేకుండా ఉండడం, అంటే ఆలోచనలు లేకుండా చేసుకోవడం, మనస్సును ఖాళీ చేయడమే ధ్యానం. ఈ మనస్సు నిరంతరం ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూనే ఉంటుంది కదా, జరిగిపోయిన దాని గురించో లేదా జరగబోయే దాని గురించో. అలా కాకుండా ప్రస్తుత వర్తమాన క్షణంలో జీవించడమే ధ్యానం. ధ్యానం చేయడం వల్ల మన శరీరంలో ఉన్న రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు నాడీ మండల శుద్ధి జరుగుతుంది. ధ్యానం అంటే మనసును శాంతపరచడం. మనసు ప్రశాంతంగా లేకనే అందరూ ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ మనస్సు ఎప్పుడూ గతం గురించో భవిష్యత్తు గురించో ఆలోచిస్తుంది. ప్రస్తుత వర్తమాన క్షణంలో జీవించడమే ధ్యానం. ధ్యానం ఎవరు చెయ్యాలి? ధ్యానం యొక్క ధ్యానం ముక్కు ఉన్న ప్రతి ఒక్కరూ చేయవచ్చు అంటారు పత్రిగారు. అంటే శ్వాస ఉన్న ప్రతి ఒక్కరూ చేయవచ్చు. దీనికి కులం మతం బీద గొప్ప తేడా లేదు. అందరూ ప్రతి ఒక్కరూ చేయవచ్చు. వృక్షానికి వేరు ఎలాంటిదో మానవుడికి ధ్యానం అలాంటిది. వేరు ఉంటే చెట్టు ఎంత చక్కగా పెరుగుతుందో, వేరును పోషిస్తే చెట్టు ఎంత మధురమైన ఫలాలు ఎలా వస్తాయో, అలాగే ధ్యానం చేస్తే మానవుని జీవితంలో ఆరోగ్యము, శాంతి, ఆనందం, ధర్మం, సత్యం, అహింస, ప్రేమ ఇలాంటి మధురమైన ఫలాలు లభిస్తాయి. Patriji meditation is the root, Shanti is the fruit అన్నారు. స్నానం చేస్తే దేహానికి ఆరోగ్యం, ధ్యానం చేస్తే మనసుకు శాంతి, ఆత్మకు ఆనందం. మనం ప్రతిరోజు అరవై వేల ఆలోచనలు చేస్తాం. ఆలోచనలు తగ్గాలంటే మనం శ్వాస మీద ధ్యాస ఉంచాలి. ఈ శ్వాస అనేది పుట్టిన నిమిషం నుండి చివరి శ్వాస వరకు మనతోనే ఉంటుంది. కానీ మనం ఆ శ్వాస గురించే ఆలోచించం. మనం ఆలోచించినా ఆలోచించకపోయినా, నిద్రపోయినా పోకున్నా అది ఎప్పుడూ మనలో జరుగుతూనే ఉంటుంది. అటువంటి శ్వాసను గమనించడమే ధ్యానం.
మనం నిద్ర పోయినప్పుడు మనకెంతో శక్తి వస్తుంది. మరి ధ్యానం ద్వారా ఆ శక్తిని తీసుకుంటే అది ఇంకా ఎంతో బాగుంటుంది. కాబట్టి ధ్యానం ప్రతి ఒక్కరూ చెయ్యాలి.